వాడపల్లి గ్రామంలో ధూళిపాల శాస్త్రి అనే పండితుడు ఉండేవాడు. అతనికి అరవై ఐదు సంవత్సరాలు నిండాయి. అతనికి ఒక్కగానొక్క కూతుర్ను పక్క గ్రామంలో గణపతి శాస్త్రికి ఇచ్చి పెళ్లి చేశాడు. ధూళిపాల శాస్త్రి అతని భార్య ఇద్దరూ ఇన్నాళ్ళు శివాలయంలో అర్చకునిగా పనిచేస్తూ సంపాదించిన కొద్దిపాటి పైకంతో రోజులు వెళ్ళబుచ్చారు. ఆ ఊళ్ళో పంటలు సరిగా పండక పోవటంతో కొంతమంది పట్టణంలో ఏదో ఒక పని చేసుకొని బ్రతకవచ్చు అనుకొని అక్కడికి వెళ్ళిపోయారు. ఉన్న కొద్ది మంది మొత్తం మోతుబరి రైతులు. వాళ్ళు వాళ్ళ పొలాల్ని కౌలుకిచ్చి దర్జాగా కూర్చొని తింటున్నారు. శివాలయంలోకి వచ్చిన జనం తీర్థం ప్రసాదాలు తీసుకుంటున్నారే కానీ పైసలు మాత్రం వితరించడం లేదు. రోజు రోజుకి ధూళిపాల శాస్త్రి ఇంట్లో తిండికి జరగడం కూడా కష్టం అయిపోతుంది. ఒకరోజు ధూళిపాల శాస్త్రి దొడ్లో మంచం వేసుకొని దానిపై పడుకొని తీవ్రంగా ఆలోచిస్తున్నాడు ఆకాశం వైపు చూస్తూ. ఇంతలో శాస్త్రి భార్య అక్కడికి వచ్చి, ఇదిగోండి టీ త్రాగండి అని టీ గ్లాసు శాస్త్రి చేతికి ఇచ్చింది. నింపాదిగా టీ త్రాగుతూ శాస్త్రి భార్యతో ఇలా అన్నాడు, ఇంట్లో టీ పొడి చక్కెర ఇంకా ఉన్నాయా అని. ఆ ఇంకా రెండు రోజులు మాత్రమే వస్తాయి, అవి కూడా అయిపోవచ్చాయి. మొన్న మీరు దానం ఇచ్చిన బియ్యం కూడా అయిపోవచ్చాయి, అవి కూడా వారం నుంచి రావు అంది అతని భార్య. గుళ్ళో డబ్బులు పెద్దగా రావడం లేదు, వచ్చిన అరకొర చిల్లర దేనికి సరిపోవడం లేదు, ఏమి చేయాలో పాలిపోవడం లేదు అన్నాడు శాస్త్రి టీ తాగిన గ్లాసు భార్య చేతికిస్తూ. అల్లుణ్ణి ఏమైనా సహాయం అడుగుదామా అంది శాస్త్రి భార్య. ఏ ముఖం పెట్టుకొని అడుగుతాం మన అల్లుణ్ణి? మన కూతుర్ని కట్నం కానుకలు ఏమైనా ఇచ్చామా? ఉన్నంతలో పెళ్లి చేసి మాత్రం పంపాం. అల్లుడు మెతకవాడు అయినా దాని అత్తమ్మ పరమగయ్యాలి అన్న సంగతి నీకు తెలుసు కదా. ఇప్పటికే అత్త ఆడపడుచుల ఆరలతో అది అల్లాడుతుంది. ఇప్పుడు అల్లుణ్ణి మనం సహాయం చేయమని అడిగితే ఇక అల్లుడు కూడా తనకి ప్రాణ సంకటంగా మారుతాడు. వాళ్ళను అస్సలు కదిలించకపోవడమే మంచిది, వేరే ఏదైనా చేద్దాం అన్నాడు శాస్త్రి. అదేమిటండి, మనకి కొడుకైనా అల్లుడైనా అతనే కదా, మనల్ని అతగాడు కాకపోతే ఎవరు చూసుకుంటారు అంది శాస్త్రి భార్య. కొడుకి కొడుకుకి కూతురికి అదే గదే తేడా. కొడుకు తల్లిదండ్రిని చూడాల్సిన బాధ్యత ఉంటుంది, కానీ అల్లుడికి ఉండదు. అది వాళ్ళ మంచితనాన్ని బట్టి ఉంటుంది అన్నాడు శాస్త్రి. ఒక పని చేద్దామండి, ఇంత పెద్ద ఇల్లు మన ఇద్దరం ఏం చేసుకుంటాం? దీనిని అమ్మి ఒక చిన్న ఇల్లు కొనుక్కొని కొంత డబ్బును మన పేర వేసుకుందాం.
ఎటువంటి చీకు చింత లేకుండా హాయిగా బ్రతకవచ్చు అంది శాస్త్రి భార్య. వద్దు, ఇది మా తాతల కాలం నాటి ఇల్లు. ఇందులోనే నా ప్రాణాలు పోవాలి. ఇది అమ్మడానికి లేదు. పైగా ఈ ఇల్లు ఎప్పటికైనా తనకే చెందుతుంది కదా అని మన అల్లుడు కట్నం లేకుండా మన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఇల్లు అమ్మితే అతగాడు ఊరుకుంటాడా అన్నాడు శాస్త్రి. అలాంటప్పుడు మన బాధ్యత అతగాడిదే కదా అంది శాస్త్రి భార్య అమాయకంగా. ఈ రోజుల్లో బరువు కావాలి కానీ బాధ్యతలు ఎవరికి కావాలి? ఇది కలియుగం. న్యాయం ధర్మం గురించి మనం మాట్లాడకూడదు. మన పక్కింటి గంగాధర శాస్త్రిని చూసావు కదా, తల్లి బాధ్యత తీసుకోలేదు కానీ ఆస్తి కోసం కోర్టుకెళ్ళాడు. కాలప్రభావం అలాంటిది. ఎంత మాట్లాడకపోతే అంత మంచిది మనకి. అయితే మరి ఇప్పుడు మనం ఏం చేద్దాం అంది బాధపడుతూ శాస్త్రి భార్య. అంతా ఈశ్వరాధీనం. ఆయన్నే నమ్మాను. నీట ముంచినా పాల ముంచినా ఆ శివునిదే భారం అన్నాడు శాస్త్రి. ఒకరోజు శాస్త్రి గారు గుడి నుంచి వచ్చి, ఏమేవ్ వంట అయిందా? బాగా ఆకలిగా ఉంది, భోజనం పెట్టు అన్నాడు భార్యని. ఆ వస్తున్నా, ఇప్పుడే అన్నం వార్చాను, ఒక్క ఐదు నిమిషాలు ఆగితే వడ్డిస్తాను అంది. కూరలేమిటి ఇవాళ అన్నాడు శాస్త్రి. కూరలు కూడానా? కూర అనాల్సిందే మీరు. ఇంట్లో ఆవకాయ పచ్చడి ఉంది, కొద్దిగా కందిబెల్లం ఉంటే ముద్దపప్పు చేశాను. పెరుగు ఎలాగా ఉంది కదా, ఈవేళ దానితో సరిపెట్టుకోవడమే అంది శాస్త్రి భార్య. మంచి భోజనం చేసి ఎన్నాళ్ళయిందో అన్నాడు చిరునవ్వు నవ్వుకుంటూ శాస్త్రి. ఇంతలో ఇంటి ముందు కారు ఆగిన శబ్దం వచ్చింది. కారులోంచి ఒక వ్యక్తి దిగి శాస్త్రి గారి ఇంట్లోకి వచ్చి, ధూళిపాళ్ల శాస్త్రి గారు అంటే మీరేనా అన్నాడు. అవును నేనే, ఇంతకీ మీరెవరు అన్నాడు శాస్త్రి. నా పేరు కుమార్ అండి, మాది విజయవాడ. ఈ ఊరు వాసి పెద్దింటి మోహన్ రావు నాకు మంచి మిత్రుడు. మోహన్ రావు మీ గురించి చెప్పాడు. మీరు జ్యోతిష్య పండితులని, జ్యోతిషు మీరు కరెక్ట్గా చెప్తారని, ఎన్నో సమస్యలకు పరిహారాలు కూడా చెప్పారని మోహన్ రావు నాకు చెప్పాడు అన్నాడు ఆ వ్యక్తి నమస్కరిస్తూ. ఓ అలాగా, ఇది వరకు చెప్పేవాడిని, ఇప్పుడు ఎవరు చెప్పించుకోవడం లేదు, నేను చెప్పడం లేదు. ఇప్పుడు అందరూ జ్యోతిష్యం నేర్చుకుంటున్నారు, పైగా ల్యాప్టాప్లో చూసుకుంటున్నారు, కంప్యూటర్లో చూసుకుంటున్నారు. ఎవరికి వారే వారి జాతకాలు చూసుకుంటున్నారు కదా. మా లాంటి పండితులతోటి పనేముంటుంది ఇంకా ఈ కాలంలో? నా దాకా వచ్చింది నువ్వు మాత్రమే అన్నాడు శాస్త్రి. అది కాదండి, మీరు ఉన్నది ఉన్నట్టుగా చెప్తారని తెలిసింది.
ఇది మా అమ్మాయి జాతకం. ముప్పై సంవత్సరాలైనా పెళ్లి కావడం లేదు. అమ్మాయి అందంగా ఉంటుంది. డబ్బుకు మాకు ఎటువంటి లోటు లేదు. కావలసినంత ఆస్తి ఉంది. అమ్మాయికి మంచి చదువు ఉంది. మంచి జీతంతో ఉద్యోగం కూడా ఉంది. కానీ ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి కావడం లేదు. నలుగురు ఐదుగురు దగ్గర జాతకం చూయించాను. పెళ్లి అవుతుంది అంటున్నారే తప్ప ఒక్క సంబంధం కూడా కుదరడం లేదు. నా భార్య ఈ పిల్లకు పెళ్ళి అవుతుందా అని బెంగ పెట్టుకొని మానసికంగా కుంగిపోయింది. ఆ సమయంలో మోహన్ రావు మీ గురించి చెప్పాడు. విజయవాడ నుంచి నేరుగా వచ్చాను. దయవుంచి నా సమస్యకు పరిష్కారం చెప్పండి అని చేతులు జోడించి నమస్కరించాడు కుమార్. సరే బాబు, బాధపడకు, అంతా శివయ్య చూసుకుంటాడులే అని కుమారుని అడిగి కూతురు వివరాలు తెలుసుకుని జాతకం వేశాడు దూలపేర్ల శాస్త్రి. చూడు బాబు, అమ్మాయి జాతకంలో సప్తమాధిపతి బాధక స్థానంలో ఉన్నాడు. సప్తమంలో శని ఉన్నాడు. అష్టమంలో కుజుడు ఉన్నాడు. కాబట్టి అమ్మాయికి ఆలస్య వివాహం అని ఉంది. కుజదోషానికి పరిహారం చేయించాలి అన్నాడు శాస్త్రి. అవన్నీ చేయించానండి అన్నాడు కుమారు వినయంగా. సరే, రాబోయే రెండు నెలల్లో సప్తమాధిపతి దశ వస్తుంది. అప్పుడు తప్పక వివాహం అయ్యే అవకాశం ఉంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా వివాహం అయ్యేందుకు కాళహస్తికి వెళ్ళి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారి వడ్డానం అమ్మాయికి చూపించండి. అడ్డంకులన్నీ అమ్మవారు చూసుకుంటుంది అన్నాడు శాస్త్రి. చాలా మంచిదండి. ఇంతకీ మీ ఫీజు అన్నాడు కుమార్ వినయంగా. చెప్పావుగా బాబు, జ్యోతిష్యం ఇప్పుడే మొదలు పెట్టానని. నువ్వు ఎంత ఇవ్వాలనుకుంటున్నావో అంతే ఇవ్వు అన్నాడు శాస్త్రి ఆ వ్యక్తితో. కుమారు నూట పదహారులు తాంబూలంలో పెట్టి శాస్త్రికి ఇచ్చాడు. ఇచ్చి కాళ్లకు నమస్కరించాడు. మంచిది నాయనా, ఇక నువ్వు వెళ్ళిరా, అంతా నీకు శుభమే జరుగుతుంది అన్నాడు. కుమారు వెళ్ళిపోయాడు. చూసావా భాగ్యం, అంతా శివుడి మహిమ అన్నాడు శాస్త్రి ఆనందంతో. రెండు నెలలు గడిచాయి. ఇంటి ముందు మళ్ళీ కారు ఆగింది. కుమార్ కారు దిగి శాస్త్రి దగ్గరికి వచ్చి, అయ్యా, మీ నోటి చలవ వలన మా అమ్మాయికి మంచి సంబంధం కుదిరింది. మొదటి పత్రిక ఆ దేవుడి ముందు పెట్టి రెండవ పత్రిక మీకు ఇస్తున్నాను, తీసుకోండి అన్నాడు కుమార్. మంచిది నాయనా, శుభవార్త చెప్పావు అన్నాడు ఆనందిస్తూ శాస్త్రి. ఒక పల్లెంలో కుమారు భార్య శాస్త్రి శాస్త్రి భార్యకి బట్టలు పెట్టి ఒక రెండు వేలు డబ్బులు కూడా పెట్టి శాస్త్రి భార్యకి ఇచ్చింది. కుమార్ దంపతులను శాస్త్రి దంపతులు ఆశీర్వదించారు.
కొన్ని రోజులు గడిచాయి. శాస్త్రి గారింటి ముందు ఒకరు దిగారు. అయ్యా, మాకు కుమార్ గారు మీ అడ్రస్ ఇచ్చారు, జాతకం చెప్పించుకోవడానికి వచ్చామండి అని అన్నారు శాస్త్రితోటి. శాస్త్రి గారి భార్య ఆనందానికి హద్దుల్లేవు. రోజు రోజుకు ధూళిపాల శాస్త్రి గారు జ్యోతిష్యం చెప్పడంలో బిజీ అయిపోయారు. డబ్బులు కూడా చాలా బాగా సంపాదిస్తున్నాడు. అప్పుడు శాస్త్రి గారి భార్య శాస్త్రితోటి ఒకరోజు ఇలా అనింది, చూశారా, మనకు కష్టకాలం తొలగిపోయిందండి, ఇక మనకి అంతా మంచి కాలమే అంది శాస్త్రి భార్య శాస్త్రితోటి. శాస్త్రి గారు, అవును, కష్టకాలం ఎవరికైనా కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది, ఇక మనకి అన్నీ మంచి రోజులే అన్నాడు శాస్త్రి.